సాదా బైనామాలకు లైన్ క్లియర్. పాత ఆర్ఓఆర్ చట్టంపై దాఖలైన పిల్ని కొట్టేసిన హైకోర్టు. కొత్త చట్టం తెచ్చినందున పాత యాక్టుపై పిటిషన్ చెల్లదని తీర్పు. లక్షలాది మంది రైతులకు ఉపశమనం. పది లక్షల ఎకరాలకు సంబంధించిన తొమ్మిది లక్షల అప్లికేషన్లు పెండింగ్. ఎంక్వైరీ అనంతరం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేందుకు సర్కారు ఏర్పాట్లంటూ. సాదా బైనామాలంటే మనకు ఎరక ఏంటిది, నేను మీకు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇది ఒకసారి చూడండి. గతంలో ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఈ పంచాయతీలు ఇదంతా ఎందుకు అనుకొని ఇంటర్నల్గా కొంతమంది జస్ట్ అండర్స్టాండింగ్ మీద రాసుకొని అండర్స్టాండింగ్ మీద ఎవరైతే చేసుకుంటారో ఆ రిజిస్ట్రేషన్లు, అది రిజిస్ట్రేషన్ అన్నారు, వాటిని ఒట్టిగా రాసుకుంటారు వాళ్ళు అంతే. దాన్ని ఏమంటారంటే sale agreement and sale deed దాని పేరు. ఒకసారి చూడండి. ఇదిగో ఈ సాదా బైనామాలు భూమి లేదా ఇల్లు కొనుగోలు చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించి రిజిస్ట్రేషన్ బైనామా చేస్తారు. ఒకసారి చూడండి. జనరల్గా ఏదైనా సరే ఒక ఇల్లు కానీ భూమి కానీ, ఒక ఇల్లు కానీ భూమిని కానీ కొంటే దీని ఫార్మాలిటీ ఏంటిదంటే, దీని ఎట్లా ప్రొసీజర్ అంటే స్టాంప్ డ్యూటీ అట్లే రిజిస్ట్రేషన్లు ఈ రెండు కలిపి, ఇగో స్టాంప్ డ్యూటీ అట్లే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఈ రెండు కలిపి ఈ బైనామా చేస్తారు, సేల్ డీడీ చేస్తారు. అయితే కానీ కొందరు ఖర్చులు తగ్గించుకోవడానికి కొంతమంది ఏం చేస్తారంటే ఖర్చులు ఏ ఎందుకు మనం ఈ ఖర్చులను ఎందుకు పెట్టుకోవాలి, మన అండర్స్టాండింగ్లో పోదాంలే అనుకుని ఒకప్పుడు చేసిండ్రు. ఇది ఇప్పుడు చేస్తలేరు, ఇప్పుడు నమ్మకాలు లేవు. కానీ అప్పుడు నమ్మకాలు ఉన్నప్పుడు ఏం చేశారంటే ఒకరి మీద ఒకరు నమ్మకం ఉన్నప్పుడు కేవలం స్టాంప్ పేపర్ మీద లేదా తెల్ల కాగితం మీద ఒప్పందం చేసుకొని రాసుకుంటారు కొంతమంది. ఇది తప్పించుకోవడానికి, దీని నుంచి తప్పించుకోవడానికి జస్ట్ ఒక స్టాంప్ పేపర్ మీద, ఇగో స్టాంప్ పేపర్ లేదా ఒక వైట్ పేపర్ పైన రాసుకొని, సో ఈ ప్రకారంగా ఆ టైంలో నమ్మకాలతోని వాళ్ళు రాసుకొని ఒక కాగితం మీద చలో పలానా రెండు వందల గజాల ఇల్లు ఉన్నది, ఈ ఇల్లు పలానా రాస్తున్నాను, వైట్ పేపర్ మీద రాసుకొని సంతకాలు పెట్టుకొని పోయేటోళ్ళు, సాక్షులు ఉంటుండే, అదంతా ఉంటుండే. అయితే అది కూడా ఖర్చు తగ్గించుకోవడం కోసం, ఈడికి పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఖర్చు అవుతుంది కాబట్టి అట్లా అని చెప్పి తగ్గించుకున్నప్పుడు ఏమైందంటే ఇప్పుడు దీన్నే సాదా బైనామా అంటారు. యాక్చువల్గా ఇట్లా రాసుకున్న దాన్ని సాదా బైనామా అంటాం. ఇది మనకు జనరల్గా తెలుసు. నేను ఏంటంటే టర్మినాలజీతో సహా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా, మీకు ఐడియా ఉండాలి కాబట్టి. సో దీంతో పాటు ఇది లీగల్గా రిజిస్ట్రేషన్ కాదు, లీగల్ డాక్యుమెంట్ కాదు, ఇది లీగల్ డాక్యుమెంట్ కాదు, నో లీగల్ డాక్యుమెంట్. ఇది ఇది కోర్టులో చెల్లయి మెయిన్గా సాక్ష్యంగా చూపించడం అసలు కష్టం, చాలా కష్టం ఇది. సో దీన్ని యాజమాన్య పత్రంగా కూడా ప్రభుత్వం భావించదు, గవర్నమెంట్ కూడా not accepted. So ఈ సాదా బైనామాలని ఎప్పటి నుంచో కోరుకుంటా ఉన్నారు, దీన్ని కొంచెం మనం అవకాశం ఇస్తే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. సో సాదా బైనామాలని రిజిస్ట్రేషన్ చేసుకునే ఛాన్స్ ఇవ్వండి అని అడిగితే ప్రభుత్వం ఎప్పటి నుంచో ఇగిస్తాం ఆగిస్తాం ఆగిస్తాం అనుకుంటా చెప్పి చాలా రోజుల నుంచి పెండింగ్లో పెట్టింది. ఇది కోర్టులో కూడా ఉండే. కోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఇప్పుడు ఒకసారి చూడండి, ఇగో ఈ సాదా బైనామాల రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కోర్టు ఏం చెప్పిందంటే ఇప్పటి నుంచి వాటిని చేసుకోవచ్చు, ఆ అవకాశం వచ్చింది అని చెప్తూ ఇగో కొత్త చట్టం తెచ్చినందుకు పాత యాక్ట్పై పిటిషన్ చెల్లదని తీర్పిచ్చి లక్షలాది మంది రైతులకిగా ఉపశమనం చేసేసిర్రు. ఇప్పుడు తొమ్మిది లక్షల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటి నుంచి ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చట. పాస్ పుస్తకాలు కూడా ఇచ్చేస్తారట. ఇక ఒకసారి చూడండి, ఇక ఇందులో ఉంది. ఇగో ఫస్ట్ ఇక్కడ ప్రస్తుతం స్టేటస్ ఏముందో చూడండి. గతంలో తొమ్మిది లక్షల దరఖాస్తులపై జరిపిన ప్రాథమిక విచారణలో నాలుగు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల ఏడు దరఖాస్తులను అర్హత లేనివిగా గుర్తించారు. మిగిలిన నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది దరఖాస్తులు క్షేత్రస్థాయి విచారణకు అర్హమైనవిగా తేల్చారు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం ప్రాసెస్ చేయాల్సిన రెండు లక్షల రెండు ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు దరఖాస్తుల్లో ప్రాథమిక విచారణలో సుమారు తొంభై ఏడు వేల నాలుగు వందల యాభై నాలుగు దరఖాస్తులను తిరస్కరించారు. మిగిలిన లక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు అర్హతను నిర్ధారించడానికి క్షేత్రస్థాయిలో విచారణ జరపాల్సి ఉంటుంది అంటూ వీళ్ళు చెప్తే, ఇలా ఆ పాత ఆర్ఓఆర్ చట్టం పైన దాఖలైన పిల్లు ఏదైతే ఉందో, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఏదైతే వేసారో దాన్ని కొట్టేసింది. కాబట్టి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఇక సాదా బైనామాలు పట్టా పాస్బుక్లు వచ్చేస్తాయి. లక్షలాది మంది న్యాయం అంటూ మంత్రి పొంగులేటి. భూభారతి చట్టం ద్వారా సాదా బైనామాల దరఖాస్తులకు పరిష్కారం చూపిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. సాదా బైనామాలపై ఉన్న స్టే కొట్టివేయడంతో లక్షలాది మందికి న్యాయం జరుగుతుందని చెప్పారు. సాదా బైనామాల విషయంలో గత ప్రభుత్వం పేదలకు పేద ప్రజలను నమ్మించి మోసం చేసిందని అన్నారు. గతంలో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారని, కానీ ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ చట్టంలో ఈ దరఖాస్తుల పరిష్కారానికి మార్గం చూపించలేదని విమర్శించారు. ఫలితంగా చాలా చెప్తున్నారు, గతంలో ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకున్నారని వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఫలితంగా తొమ్మిది పాయింట్ రెండు ఆరు లక్షల అప్లికేషన్లు పరిష్కారం కాకుండా పోయాయని, దీనిపై కొంతమంది హైకోర్టును ఆశ్రయించారని తెలిపారు. సాదా బైనామాల దరఖాస్తులను పరిష్కరించి పేదలకు న్యాయం చేయాలన్న ఆలోచనతో తమ ప్రభుత్వం నిరంతరం హైకోర్టులో కేసులు ముగింపుకు లభించేలా కృషి చేసిందన్నారు అంటూ ఇది మా క్రెడిటే, మా వల్లనే వచ్చిందని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, ఎవరు చేసినా సరే మాకు మంచి జరగాలి, ఎక్కడికించి పబ్లిక్కి ఇబ్బందులు తప్పాలి, ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవి పోవాలి. అయితే ఇందాక మనం అనుకున్నాం అసలు రిజిస్ట్రేషన్ చేస్తే ఏం లాభము, చాలామంది తెలియక కూడా జస్ట్ రాయించేసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేస్తే ఏంటిది, ఈ సాదా బైనామా ఉంటే ఏంటిది, ఒక్క మూడు పాయింట్లు నాలుగు పాయింట్లు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది మీ మైండ్లో ఎక్కించుకున్నారు అంటే చాలామందికి ఐడియా ఉంటుంది, ఐడియా లేని వాళ్ళ కోసం. ఇక్కడ స్టాంప్ పేపర్ పైన తయారు చేసి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది స్టాంప్ పేపర్ పైన తయారు చేస్తారు, ఇది రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చేస్తారు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేస్తారు. ఇది జస్ట్ తెల్ల కాగితం మీద, ఇందాక మనం చెప్పినట్టు జస్ట్ వైట్ పేపర్ మీద, తెల్ల కాగితం మీద లేదా స్టాంప్ పేపర్ మీద రాసుకుంటారు, ఒట్టిగా రాసుకొని సంతకాలు పెట్టుకుంటారు. ఇది చట్టపరమైందిగా కోర్టులో బలమైన సాక్ష్యం. ఇది చట్టపరం, ఇది ఇట్లా చేసుకోవడం ఇది చట్టపరం, కోర్టులో కూడా చెల్తుంది, ఇది కోర్టులో కూడా చెల్తుంది. ఇక్కడ ఇది చాలా వీకు, ఇది చట్టపరంగా చెల్లదు, పైగా బలహీనమైనది అంటారు దీన్ని. ఈ డాక్యుమెంట్ ఈ తేడా చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇది అధికారికంగా షిఫ్ట్ అన్నట్టు, ట్రాన్స్ఫార్మ్ అయినట్టు. ఇది official transformation, official transformation, transfer, official transfer అనుకోరు ఇక, అఫీషియల్ ట్రాన్స్ఫర్. ఇది ఏది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇది అఫీషియల్ కాదు, నాన్ అఫీషియల్, ఇది నాన్ అఫీషియల్. అట్లనే ఇది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రికార్డ్ అవుతుంది. ఇది ఎక్కడ? సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రికార్డ్ అవుతుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రికార్డుగా ఉండిపోతుంది లైఫ్ టైం. ఇక్కడ రికార్డ్ అనేది ఉండదు. నో రికార్డ్, నో రికార్డ్. అసలు ఇక రికార్డ్ అనేది తెలియదు, ఇక దీనికి ఎక్కడ ఉండదు. ఈ భవిష్యత్తులో వివాదాలు తక్కువ, అసలు ఉండయని కాదు, ఇంట్లో కూడా ఉంటాయి చాలా లొసుగులు. కాకపోతే ఇక్కడ ఏ ఇష్యూస్ ఉండవు ఫ్యూచర్లో. ఇగో ఫ్యూచర్ ఇష్యూస్ తక్కువ దీంట్లో, ఫ్యూచర్ ఇష్యూస్ లో లేదా నో. దీంట్లో వచ్చేసి చాలా పెద్ద పెద్ద వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో చాలా పెద్ద ఇష్యూస్ వస్తాయి. వాడు వస్తాడు మళ్ళా నేను అమ్మనే లేదంటాడు, సంతకాలు ఎక్కడున్నాయి అంటారు, సాక్షులు బతికి ఉండరు, పెద్ద మనుషులు బతకరు, ఆ ప్రూఫ్ ఉండదు, చెప్పేటోడు ఉండడు, అడిగేటోడు ఉండడు, లాస్ట్కు అది పోతాయి. తర్వాత రేట్లు పెరిగినాయి, ఇప్పుడే ఇంచు భూమి కోసం చంపుకుంటారు కాబట్టి నేను చెప్తా ఉన్నా. సో దీంట్లో స్టాంప్ డ్యూటీ అట్లే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మ్యాండేట్. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయి కదా, ఇలా కట్టాలి. ఇక్కడ ఖర్చులు చాలా తక్కువ, చీప్ చీప్గా అయిపోతుంది. మనం అనుకోవాలి ఇక చీప్గా అయ్యేది ఏదైనా సరే ఇట్లనే సగం సగంలో పోతుంది అని అనుకోవాలి. ఇక్కడ ఈ సాదా బైనామాలకు లోన్లు ఇస్తారో ఇయ్యరో కానీ ఈ రిజిస్ట్రేషన్స్కి మాత్రం ఈ బ్యాంక్స్, ఈ ఫైనాన్స్లు కంపల్సరీగా లోన్లు ఇస్తాయి మనకి. దీనికి అసలు లోన్ అంటేనే దూరం పోతారు, ఏహే అది సాదా బైనామా, దాని మీద లోన్ ఇయ్యరు ఏమి ఇయ్యరు అని చెప్తారు. ఇగో ఈ తేడాలు కంపల్సరీగా ఉంటాయి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఉండే లాభాలు ఇవి. సాదా బైనామాల మీద ఖాళీ కాగితాల మీద రాసుకొని మనము ఆ ట్రాన్స్ఫర్స్ చేసుకుంటే వచ్చే ఇబ్బందులు ఇవి. దీనికోసానికి మనము ఆలోచన చేసుకొని కొనాలి. పెట్టే పైసా పెడుతున్నాము, రిజిస్ట్రేషన్ అట్లే స్టాంప్ డ్యూటీ కనుక కట్టేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రికార్డ్ అయిపోతే మనకి భవిష్యత్తులో ఇవాళ ఏదైనా సరే భూమి విషయంలో కానీ ఇల్లు విషయంలో కానీ మనం ఏమనుకుంటామంటే మనమేమి ఎత్తుకపోము కట్టకపోము. ఒకవేళ కట్టకపోయేది ఉంటే ఎవడేం ఉంచకపోతుండే, సాప చుట్టుకొని చుట్టుకపోయినట్టు అంత చుట్టుకొని మీదకే వీక్తుండే, చల్ ఈ కొడుకులకి ఏంది ఉంచేదని. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే అందులో రికార్డ్ అయ్యి ఉంటే భవిష్యత్ తరాలకి, రేపు నేను లేకున్నా నేను పోయినా నెక్స్ట్ తరం అనుభవించాలంటే అది రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, డాక్యుమెంట్ అయ్యి ఉండాలి, అది ఆన్లైన్లో ఎక్కించబడి ఉండాలి. కానీ ఇట్లా ఈ కాగితాలు ఉంటే చింపితే పోతుందా, దొరకకపోతే పోతుందా, లేదా ఎవడన్నా వచ్చి కేసేస్తే కూడా పోతుందా, గ్యారంటీ ఉండదు కదా. నేను ఏడు చేసిన రిజిస్ట్రేషన్ నీకు అమ్మలేదు కదా అంటే నువ్వేం చెప్తావు? అందుకోసానికే ఇప్పుడు సాదా బైనామాల సొల్యూషన్ వచ్చేసింది. ఇప్పటిదాకా పడ్డ భయం అయిపోయింది, పిల్ను కూడా కొట్టేసింది హైకోర్టు. కాబట్టి ఇప్పటి నుంచి వీటికి పట్టా పాసుబుక్కులు వస్తాయి. సాదా బైనామాలు మీకు అప్లై చేసుకుంటే, ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తొమ్మిది లక్షల అప్లికేషన్లు ఉన్నాయి పెండింగ్లా, కొన్ని అప్రూవల్స్ వచ్చినాయి, మిగిలిన వాళ్ళవి కూడా క్లియర్ అయిపోతే అతి త్వరలో మీ సాదా బైనామాలు అన్నిటికీ కూడా పాస్బుక్లు తప్పనిసరి పక్కా వస్తూ ఉన్నాయి. సో టెన్షన్ లేదు. అది మనకు హైకోర్టు ఇచ్చిన తీపి కబురు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా మేము కూడా కష్టపడ్డాం, దాంట్లో గత ఆర్ఓఆర్ చట్టంలో ఆ సొల్యూషన్ లేకుండా అని చెప్పడానికి ప్రయత్నం చేస్తే సరే ఎవరు చేస్తే ఏంది, మాకు మంచి అయింది కావాలి, అది లెక్క. ఇక సాక్షికి వస్తే ఇక్కడ